అమ్మా, నాకు అందని దూరానికి నువ్వు వెళ్ళిపోతే నీ వియోగాన్ని ఎలా భరించను? నువ్వు లేని చిత్రంలోకి సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, వేసవిని, వెన్నెలను, ఉగాదిని, ఉత్సవాన్ని ఎలా ఆహ్వానించను? వసంతాలు వచ్చి వెడుతూ ఉంటాయి, వనాలు వాడి చిగురిస్తూ ఉంటాయి. ఓ కార్తీక రాత్రి తులసి మొక్క వద్ద దీపం పెడుతున్నప్పుడో, ఓ సాయంత్రపు వేళ బాలసరస్వతి పాట వింటున్నప్పుడో, లేత వెలుగులో చిక్కటి ఫిల్టర్ కాఫీ తాగుతున్నప్పుడో కళ్ళ ముందు ఒక్కసారిగా నీ జ్ఞాపకపు నీటి పొర కమ్ముకుంటుంది. మనసు ఒంటరిదవుతుంది. అమ్మా, నీ అదృశ్యం మమ్మల్ని వృద్ధుల్ని చేసింది. నీ అదృశ్యం మా ఆకలికి ప్రశ్న అయ్యింది. నీ అదృశ్యం వెచ్చదనాన్ని మింగేసి శాశ్వత శీతలంలోకి మమ్మల్ని నెట్టేసింది.
ఇప్పుడు మీకు కథ చెబుతున్నది బుల్లి నేను అంటే అర్థమైందిగా. బయట చీకటి పారిపోతోంది. చెట్ల మీద పక్షులు కూడా లేచినట్లున్నాయి. మా ఊరు కూడా లేచింది. మెడ వరకు దుప్పటీలు కప్పుకున్న అక్క నేను ఆత్రంగా ఎదురు చూస్తున్నాం. ఇంకా రాదేం? ఎంతసేపు ఇలా మంచం దిగకుండా ఎదురు చూడాలబ్బా? ఇంతలో మారాం చేస్తున్న మాకు కళ్ల ముందు రెండు పాల సీసాలు.
ఉదయమే ఆవురావురంటున్న బుల్లి కడుపుల్లోకి ఆ సీసాల్లోంచి గోరువెచ్చటి పాలు. ఎంత హాయిగా ఉందో. అవును, రోజూ మేం మంచం దిగాలంటే అమ్మ రావలసిందే, పాల సీసాలు మా చేతుల్లో పెట్టాల్సిందే. ఎంత మంచి అమ్మ!
చిత్రం ఏమిటంటే 5 సంవత్సరాల వయసొచ్చినా మేమిద్దరం పాల సీసాలు వదిలిపెట్టలేదు. మరి ఈ విషయం తెలిసి మా క్లాసు పిల్లలందరూ మమ్మల్ని చూసి నవ్వడమే.
అమ్మతో మేం నడవడం అలా మొదలు పెట్టామన్నమాట. నేను చిన్నపిల్లాడినిగా అంచేత ముందు నాకే స్నానం, ఆ తరువాత అక్క. స్నానాలయ్యిపోయాక మా నూతి పళ్ళెం దగ్గర లేత ఎండలో మేమిద్దరం అలాగే నుంచునేవాళ్ళం. ఎందుకంటే భలే భలే ఇప్పుడే ఉంది అసలు సీను. ఓ బుల్లి టబ్బు నిండా సబ్బు నొరగ, అందులోకి మా జాకీగాడిని లాక్కొచ్చి దింపేది అమ్మ. అది కుయ్యో మొర్రో అంటూ నీళ్లు పోయించుకునేది. అది చూడ్డానికే మేం ఏడవకుండా నీళ్లు పోయించుకునేవాళ్ళం.
అమ్మ బాల్యం ఓ సుందర దృశ్యం. తల్లిదండ్రుల నుండి సంప్రదాయాన్ని, సమాజం నుండి నాగరికతను సంతరించుకుంది అమ్మ. ముగ్గురు మగపిల్లల మధ్య అమ్మ ఒక్కతే ఆడపిల్ల. గారం చెయ్యరు మరి. అబ్బో, ఇది బొమ్మల కొలువు కదూ? అవును, అమ్మ పెట్టిన ఈ బొమ్మల కొలువులో మధ్యలో మనిషి బొమ్మ కూడాను. తన తమ్ముడు అంటే మా బాబీ మావయ్యకు పరికిణి జాకెట్ తొడిగి బొమ్మల మధ్యలో నుంచోపెట్టింది మరి. అమ్మ సరదాలకు తాత అమ్మమ్మ చప్పట్లు కొట్టేవారు.
అన్నట్టు చాకలిపద్దు చదువును ధిక్కరించి అమ్మ రామచంద్రపురం కృత్తివెంటి పేర్రాజు పంతులు స్కూల్లో SSLC చదవడమే కాకుండా హిందీలో రాష్ట్ర పరీక్ష వరకు పాసయ్యింది. తాత అభీష్టం, తన అభిరుచి వెరసి అమ్మ సంగీతం. శ్రీ వెల్ల సీతారామయ్య గారి దగ్గర శాస్త్రీయ సంగీతం నేర్చుకున్న అమ్మ లలిత సంగీతంలో శ్రీమతి రావు బాలసరస్వతికి భక్తురాలు.
నే గొల్ల కన్నెనో పిల్లన గ్రోవుదుము నాయుల్లము రంజిల్లగా.
మా బంధువర్గమంతా అమ్మ గానానికి పరవశులయ్యేవారు.
కన్నెనో పిల్లన
ఇక్కడ మీకు ఓ విశేషం చెప్పాలి మరి. రిక్ చాప్మన్ అవతార్ మెహర్ బాబా వారి తత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా భారతదేశమంతా పర్యటిస్తున్న మెహర్ బాబా భక్తుడు, విదేశీయుడు. ఆయన ఆలమూరు ప్రాంతంలో వారం రోజులు పర్యటించాడు. ఆ చుట్టుపక్కల గ్రామాల్లో సంప్రదాయపు పట్టింపులు అంతగా లేని ఆధునిక కుటుంబం మాది. పైగా నాన్నకు అమ్మకు ఇంగ్లీష్లో సంభాషించడం వచ్చు. మెహర్బాబా ట్రస్ట్ వారు రిక్ చాప్మన్కు మా ఇంట ఆతిథ్యమిమ్మని నాన్నను కోరారు. ఆ విధంగా రిక్ చాప్మన్ మా ఇంట బస చేశాడు. ఒక్క రోజులోనే మా ఇంటి పద్ధతులను ఆకళింపు చేసుకున్నాడు, ఇష్టపడ్డాడు కూడాను. ఆ వారం రోజులు రిక్ చాప్మన్ పుణ్యమాని మా ఇంట నిత్య ఆంధ్ర విందు భోజనమే. పులిహోర, బొబ్బట్లు, టమోటా పప్పు, గుత్తి వంకాయ కూర, ఆనపకాయ చిల్లుల కూర, కొబ్బరికాయ పచ్చడి, సాంబారు, అప్పడాలు, వడియాలు. ఓహ్, అమ్మ తన పాక ప్రావీణ్యమంతా ప్రయోగించింది. వాటిని ఎలా తినాలో కూడా రిక్ చాప్మన్కు మేమే నేర్పించాల్సి వచ్చింది. ఆయన వంట పదార్థాల పేర్లన్నీ ఒక పుస్తకంలో రాసుకున్నాడు కూడా.
అమ్మ పాట గురించి నాన్న చెప్పగా విన్న రిక్ చాప్మన్ అమ్మను పాడమని కోరాడు. అంతే, అమ్మ నోటి వెంట బాలసరస్వతి పాటలు గలగలా ప్రవహించాయి.
బంగారు పాపాయి బహుమతులు పొందాలి, బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు. ఆలయమున వినబడునదిగో, దేవాలయమున వినబడునదిగో, ఆకాశమున కనబడునదిగో, ఆలయమున వినబడునదిగో.
సంగీతాభిమాని అయిన ఆ విదేశీని మనసు ఆ మాధుర్యానికి పులకరించింది. ఆయన తన దేశం వెళ్ళాక మాకు రాసిన ఉత్తరంలో తన భారతయాత్రలో మా ఇంట గడిపిన క్షణాలు, అందుకున్న విందు, వీణుల విందు, మధుర జ్ఞాపకాలని పేర్కొన్నాడు.
పడవా నవ వసంత సోమ పవన.
సా సా రీ రీ గా గా మా మా.
అమ్మకు ప్రాణ స్నేహితురాలు, సంగీతంలో సహాధ్యాయి లక్ష్మీ అత్తయ్య. ఇద్దరూ కలిసినప్పుడల్లా గానం చేస్తూ ఉండేవారు. రెండు సితార్లు ఒకేసారి కలిపి వాయిస్తున్నట్లు వారి గాత్రంలోంచి స్వరాలు ప్రవహించేవి.
ఆట పాడు మా కృష్ణ పలుకుతే నెలొలుకునటుల.
తెలుగు వాచకంలో ఎంఎస్ సుబ్బలక్ష్మి మీద పాఠం చదువుతూ ఉంటే మా అమ్మ పేరు కూడా సుబ్బలక్ష్మి అయి ఉండడం నాకు గర్వంగా ఉండేది.
సరి గ
నాకు సంగీతంలో మొదటి గురువు అమ్మే. శాస్త్రీయ సంగీతంలో నాకు పునాది వేసింది.
రి సా.
వీణపై నవరాగమాలిక వర్ణంతో పాటు బ్రోచేవారెవరురా, శోభిల్లు సప్తస్వర, రఘువంశ మొదలగు కీర్తనలు నేను అమ్మ వద్దే నేర్చుకున్నాను. నా సంగీత గమనానికి తోడు నీడ అమ్మే అవడం నా అదృష్టం. ఒకసారి హైదరాబాద్లో నేను కచేరీ చేసిన ఓ సంగీత సభలో అమ్మను వేదికపైకి ఆహ్వానించారు. అమ్మ చేత నాకు శాలువా కప్పించి సన్మానం చేయించారు. అది ఓ అద్భుతం. మాతృమూర్తి చేతుల మీద సత్కారం అందుకోవడం నా పూర్వజన్మ సుకృతం.
నా వీణ కచేరీలకు హాజరవడం అమ్మకు ఎప్పుడూ ఓ కొత్త బలం, కొత్త అనుభవం. కానీ ఎత్తైన వేదికపై కూర్చునే నాకు జన్మనిచ్చిన తల్లి ఎక్కడో సామాన్యంగా శ్రోతల మధ్యలో కూర్చోవడం మనసుకు ఇబ్బందిగా, బాధగా ఉండేది. అయితే ఆమె ఆనందం వర్ణనాతీతం. అటువంటి సందర్భం ఒకటి మీకు చెప్తాను. ఒకసారి స్వామి దయానంద సరస్వతి సమక్షంలో వీణ కచేరీ చేస్తున్నాను. వెనుక వరుసల్లో కూర్చున్న శ్రోతలు ఏ తల్లి పుణ్యం చేసుకుందో ఇటువంటి బిడ్డను కంది అని అనుకుంటుండగా అమ్మ చెవిన పడింది. ఆ వీణ వాయిస్తున్నది మా అబ్బాయే, మా అబ్బాయే అని చెబుతుంటే ఆ మాతృమూర్తి కళ్ళు ఆనందాన్ని వర్షించాయి. అది నాకు మధురక్షణమే కాదు, నా జన్మ ధన్యమైన సందర్భం. మనిషి జీవితంలో కళనింపే జీవం అతని చుట్టూ ఆనందాన్ని నింపడమే కాదు, యుగాలు గడిచినా అతన్ని సజీవంగా ఉంచుతుంది. శ్వాసతో పాటు స్వరాన్ని కూడా నాకు అందించిన అమ్మ నేను వీణ తీగ మీటుతున్నంతకాలం నాకు వినిపిస్తూనే ఉంటుంది, నాలోంచి ప్రవహిస్తూనే ఉంటుంది.
హాయమ్మ హాయి నా పాపాయి, హాయమ్మ హాయి నా పాపాయి, మా ఇంటి దీపానివే. హాయమ్మ హాయి నా పాపాయి, మా ఇంటి దీపానివే. హాయమ్మ హాయి నా పాపాయి. ఓ ముద్దు చిలుక ముత్యాల మొలక, ఓ ముద్దు చిలుక ముత్యాల మొలక, నా పుణ్య ఫలమేవే ఓ వెలుగురేఖ.